చెప్పులు పెట్టడం కానీ పోలీస్ స్టేషన్లు ఇవ్వడం, పాస్బుక్లు పెట్టడం లేదు. గతంలో పదేళ్ల నుంచి ఎక్కడ కూడా లేదు. ఏ రైతుకి ఎక్కడ అవసరం పడితే ఒక ఆటోకి చెప్తే ఆటో తీసుకొచ్చి పది సంవత్సరాలు ఇంట్లో వేసిపోతుండే అప్పుడు గతంలో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నదా? ఇప్పుడే చూసినాం మాణికిబాయి కానీ ఇక చాలామంది మహిళలంతా మూడు రోజుల నుంచి లైన్లో కట్టి ఇక్కడ వచ్చి కూర్చొని పోతా ఉన్నారు. కానీ ఎవరికి ఇక్కడ యూరియా అందుతలేదు. ఒకటే ఒకటి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకుడు, ఇక్కడ ఉన్న సింగిల్ విండో అధ్యక్షుడు ఒకటే సింగిల్ విండో షాప్కే యూరియా సప్లై చేస్తా ఉన్నాడు. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు ఆగ్రో షాపులు ఇచ్చినాం. ఈ యూరియా అనేది అన్ని ఆగ్రో షాపులకు ఇవ్వాలి, అది కూడా గవర్నమెంట్ నుంచి సంబంధించిన షాపులే. కానీ ఆ నాలుగు షాపులకు ఇవ్వకుండా ఈయన ఒక్క షాప్కి అలాట్ చేసుకొని దీన్ని తీసుకుపోయి కర్ణాటకలో అమ్ముకుంటున్నాడు. ఇక్కడ ఉన్న పక్కన కర్ణాటకలో అమ్ముకోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది కొడంగల్లో. ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి కనీసమైన సొంత నియోజకవర్గం రైతుల కన్నా యూరియా సప్లై చేయాలని చెప్పి అందరి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రికి ఏమైనా బుద్ధి ఉంటే, సిగ్గు శరం ఉంటే రైతులకు యూరియా సప్లై చేయి, కంప్లీట్గా రుణమాఫీ చేయి, కంప్లీట్గా రైతు బంద్ చేయి. రైతు బో బోనస్ అన్నావు, ఎకరకు ఐదు వందలు ఎక్కడ బోనస్ వచ్చింది, మళ్ళీ ఒక్కొక్క క్వింటాల్కి బోనస్ అన్నావు, ఒక్క రైతు కూడా బోనస్ రాలే. నువ్వు చెప్పిన హామీలన్నీ అమలు చేయకపోతే పెద్ద ఎత్తున రైతుల తరఫున రోడ్ల మీద ధర్నాలు చేస్తాం, నిరసనలు చేస్తాం. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు ఏం చేస్తా ఉన్నారు, కాడా ఆఫీసర్ ఏం చేస్తా ఉన్నాడు? సొంత నియోజకవర్గం కొడంగల్ C M గారి నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంటే తెలంగాణలో ఏ పరిస్థితి ఉంటే మీ అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కొడంగల్ నియోజకవర్గంలో రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఒక్కొక్క రైతుకు ఎంత అవసరం ఉంటే అంత, ఒక రైతుకు పది ఎకరాలు ఉంటే పది సంచుల యూరియా సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒక వారం రోజుల లోపల యూరియా సప్లై చేయకపోతే పెద్ద ఎత్తున రా రోడ్ల మీద ధర్నాలు చేస్తాం, రాస్తారోకా చేస్తాం, అధికారులను ముట్టడిస్తాం. తప్పకుండా రైతులకు అందరికీ ఇప్పుడు వచ్చిన రైతులందరికీ కూడా ఇక్కడ టోకన్లు ఇవ్వాలి. ఏవో రావాలి, ఏవో ఎక్కడ ఉన్నాడు, కడా ఆఫీసర్ ఎక్కడ ఉన్నాడు, ఒక ఏఈఓ కూర్చున్నాడు. అదా ఎక్కడైతే లీడర్లు ఉంటారో కాంగ్రెస్ నాయకులకే యూరియా బస్తాలు ఇస్తుంది తప్ప పేద ప్రజలకు ఎవరికి ఇస్తలే. వాళ్ళు వచ్చి రోజు లైన్లో కూర్చుంటున్నారు, మళ్ళీ ఇంటికి పోతున్నారు, మళ్ళీ పొద్దుగాల వచ్చి లైన్లో కూర్చుంటున్నారు. కానీ ఎవరైతే బస్తాలు తీసుకుపోతారో వాళ్ళకే బస్తాలు ఇస్తారు తప్ప రోజు వచ్చిన వాళ్ళకి ఇస్తలే. కాబట్టి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, అధికారులను హెచ్చరిస్తున్నాం, ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ కూడా యూరియా సప్లై చేయాలని ప్రభుత్వాలు హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ టోకెన్లు ఇచ్చి పంపాలని చెప్పి మీ అందరి తరఫున, రైతుల తరఫున ఈ ప్రభుత్వాన్ని.